మూసి మురికి ఎవరి పాపం? కాంగ్రెస్దే. అది అలా ఇంకా చెప్పుడు ఎందుకు, దాంట్లో ముచ్చటే లేదు, అది వాళ్ళదే. మూసి మురికి ఎవరి పాపం? కాంగ్రెస్దే అయిపోయింది. ఏమంటారు? బురదలో కాలు పెట్టడం ఎందుకు, దాన్ని మళ్ళీ కడుక్కోవడం ఎందుకు? కానీ కాంగ్రెస్ అదే పని చేస్తుంది. దోసిట పట్టుకొని తాగే నీళ్ల ప్ర ప్రవహించిన మూసీలో కాలకుట విషయం ప్రవహించేలా చేసింది. దశాబ్దాల పాలనలో మూసీ అంటే మురికి కూపమనే పేరు తెచ్చిపెట్టింది. ఇప్పుడు హంతకుడే సంతాప సభ పెట్టినట్లు, ప్రాణాలు తీసినోడే జిగంజి పోసేందుకు వచ్చినట్లు మూసీ ప్రక్షాళన పేరుతో గప్పాలు కొట్టుకుంటుంది. అన్నిటికంటే ఎక్కువ శ్రద్ధ దాని మీదే పెట్టింది. కొత్త సర్కార్ పదే పదే మూసీ ప్రక్షాళన మాట. లండన్, దుబాయ్లో సీఎం అధికారుల టూరు, ఆర్కిటెక్ట్లు, ఎక్స్పర్ట్లతో భేటీలు, బడ్జెట్ వెయ్యి కోట్ల కేటాయింపు. యాభై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో మూసీకి మురికి సరిగైన మురుగునీటి నిర్వహణ లేకపోవడమే కారణం. ఒకప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలే అంతకుముందు నిజాం కాలంలో దాంట్లో దోషిట్ల అట్లా నీళ్లు తీసుకొని తాగేది. ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాతనే, ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే దాదాపుగా వీళ్ళే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వమే ఎక్కువ సంవత్సరాలు పరిపాలించింది. దాన్ని మొత్తం విష వాయువులు ఎక్కువ మార్చిందే వీళ్ళు. హైదరాబాద్లో ఇప్పటి వరకు నాటి నిజాం కాలం నాటి డ్రైనేజీ వ్యవస్థ తప్ప కొత్తగా ఏర్పాటు చేసి పీకి పొడిచింది లేదు. దాన్ని ఎవరు మారరు. ఎవరి రాజ ఎవరి ఎవడి అవసరాల కోసం వాడు మంత్రులు సీఎంలు అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళ తాతల ముత్తాతల అదేంది ముని మనవలకు సంపాదించుకుంటారు, అయిపోతుంది. కానీ తెలంగాణ బిడ్డలకు సంబంధించి ఏం చూస్తారు? భవిష్యత్తు తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాలని చూడరు వీళ్ళు. భవిష్యత్తు తరాలు ఏడబోతే నాకేంది, నా వాళ్ళు నా తరం మంచిగా ఉంటే చాలు అనుకునే స్వార్థం వీళ్ళది. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, ఇది వాస్తవం.